స్పెయిన్కు చెందిన టూరిస్ట్ మహిళపై ఇటీవల కొంతమంది యువకులు సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. ఘటనపై ప్రముఖ గాయని చిన్మయి శ్రీపాద తాజాగా స్పందించారు. ఈ ఘటనతో భారతీయులంతా సిగ్గుపడాలన్నారు. శుక్రవారం జార్ఖండ్లోని దుమ్కా జిల్లాలో స్పెయిన్కు చెందిన మహిళపై కొంతమంది యువకులు సామూహిక లైంగిక దాడికి పాల్పడ్డారు. స్పెయిన్కు చెందిన జంట అంతర్జాతీయ టూర్లో భాగంగా బంగ్లాదేశ్ నుంచి ద్విచక్ర వాహనంపై దుమ్కా వచ్చారు. వీరు హన్సిదిహా పోలీస్ స్టేషన్ పరిధిలో కురుమహత్లో శుక్రవారం రాత్రి ఒక గుడారంలో ఉండగా అక్కడికొచ్చిన నిందితులు బాధితురాలిపై అఘాయిత్యానికి పాల్పడ్డారు. ఈ ఘటనపై దేశవ్యాప్తంగా పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక సమాజంలో మహిళలపై జరుగుతున్న దారుణాల గురించి నిత్యం గొంతెత్తే చిన్మయి సైతం ఈ ఘటనపై సీరియస్ అయ్యారు. కొంతమంది భారతీయులు ఒలింపిక్లో పతకాలను గెలుచుకున్నప్పుడు భారతీయులంతా గర్వపడతారు. అలానే కొంతమంది పురుషులు అత్యాచారాలు చేసినప్పుడు భారతీయులంతా సిగ్గుపడాలి అంటూ ఘాటుగా స్పందించారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో పోస్ట్ పెట్టారు. ప్రస్తుతం చిన్మయి చేసిన ఈ పోస్ట్ నెట్టింట వైరల్ అవుతోంది.